టూ డేస్లో వినాయక చవితి అయితే వస్తుంది కదండి. టెంపుల్ స్టైల్లో పానకం ఎలా చేయాలో చూపిస్తేస్తాను. ఈ పానకము మీరు చేసే ప్రసాదాల్లో ఒకటిగా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక అరకప్పు బెల్లం అయితే వేసుకోండి. అలాగే ఒక హాఫ్ లీటర్ వరకు అయితే వాటర్ వేసుకొని అర స్పూన్ ఇలాచీ పౌడరు, కొంచెం సాల్ట్, అలాగే చిటికెడు సొంటి పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం లెమన్ వాటర్ వేసుకోండి. అలాగే కొంచెం పచ్చకర్పూరం. ఇవి మనం వేసుకునే ప్రతి ఒక్క ఐటము మనం తీసుకున్న వాటర్ని బట్టి, బెల్లాన్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా బెల్లం అంతా కరిగిపోయేంత వరకు అయితే మిక్స్ చేసేసుకొని తర్వాత ఇలా వడకట్టేసుకోవాలి. వడకట్టుకున్న తర్వాత లేతగా ఉన్న తులసాకులు అయితే వేసుకోండి. దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అయితే మనం ప్రసాదం లాగా అయితే ఈ పానకం తీసుకోవచ్చు. టేస్ట్ అయితే మనం టెంపుల్స్లో శ్రీరామనవమికి పెడతారు కదా, అట్లా అయితే వస్తుంది టేస్ట్. కాబట్టి అస్సలు టేస్ట్ మిస్ అవ్వద్దు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.